హాయ్, హలో, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు బి బ్లాక్లో ఉన్న మన రాధాకృష్ణ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు, మనకి చక్కగా 3 షటర్స్ అయితే ఇస్తున్నారు. 137, 138 అనమాట షాప్ నెంబర్ అయితే మీకు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి వివిధ రకాల సారీస్ అయితే దొరుకుతూ ఉంటాయి. క్యాటలాగ్స్, రెగ్యులర్ వేరు, ఫ్యాన్సీ వేరు, పెట్టుబడికి అండ్ అట్లాగే సారీ పెట్టికోట్స్ కలెక్షన్ కానీ, సో కాటన్లో క్యాటలాగ్స్ కలెక్షన్ ఒకటేనైతే నేను సజెస్ట్ చేయను. Almost different types of collections అయితే ఉంటుంది. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా చాలా చాలా కలెక్షన్ అండి. అండ్ ఇప్పుడైతే మనకి సమ్మర్ ఇంకా అందరికీ అయితే కాటనే ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇప్పుడు ఈ రోజు కలెక్షన్ ఏంటంటే మీకు ఫుల్గా మొత్తం కూడా సో అన్ని మంచి branded cotton sari collection, that too with ఏంటంటే ఒక రెండు విధాలుగా బడ్జెట్ ప్రైజెస్లో అయితే నేను షేర్ చేసేస్తాను. విత్ బ్లౌజ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. So 2 different type sari collection అయితే షేర్ చేస్తాను అనమాట. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే మీకు ఇప్పుడు ధ్వజస్తంభాలకి దానికి పెట్టుబడికి కావాలంటే ఇట్లా సాఫ్ట్ నేచర్లో కూడా మీకు రెగ్యులర్ వేర్ సారీస్ ఉంటాయి.
మేడం మెత్తడి చీరలు వస్తాయండి. ఏ చీరైనా 250 రూపాయలు.
అదిగో ఇట్లా స్మూత్లో.
పెట్టుబడులకి ఇళ్ల దగ్గర 400 అమ్ముతారు. కానీ మేము హోల్సేల్ పర్పస్గా ఒక 10 చీరలు, 50 చీరలు, 100 చీరలు అలా తీసుకున్న వాళ్ళకి ఏదైనా 250.
ఓకే. ఆగో సో చూస్తున్నారు కదా, ఇవి ఈ సారీస్లో మీకు ఏమైనా కావాలంటే 250 రూపీస్ ఆ ప్రైస్కి అయితే ఇచ్చేస్తారండి. సో అలాగే ఈ రోజు కలెక్షన్ అయితే కాటన్ వరకు అయితే షేర్ చేస్తాను, ఎవరు మిస్ అవద్దు. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళి.
హాయ్ మ్యామ్, మన షాప్ పేరు రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు. ఈ షాప్ గుంటూరులో ఉంటుందండి. బస్ స్టాండింగ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ మార్కెట్.
Okay.
షాప్ నెంబర్ షాప్ నెంబరు 137, 138. 40 ఏళ్ళ నుంచి మాది ఇదే వ్యాపారం అండి. అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మా షాపు ప్రత్యేకత. ఈరోజు కాటన్ చీరల కలెక్షన్ అండి.
ఓకే.
ఫుల్గా 5 రకాలు తెచ్చానండి. ఒక్కొక్క ఐటెంకి 200 చీర చెప్పుని తెప్పించా. బడ్జెట్ తక్కువలో వాళ్ళు అమ్మితే మళ్ళీ హ్యాపీగా కొనుక్కోవాలా. బాంబే కాటన్ అండి, జనం అని వస్తుంది, pure cotton.
Okay.
5.5 metre pure cotton, జనం బ్రాండెడ్. పాడైపోవటం అంటూ ఉంటుందండి. ఏ చీరైనా 250 రూపాయలు, కేవలం 250 రూపాయలు.
Okay. Sujan.
పొరపాటు కూడా ఆ రేటుకి రాదండి, మిస్ అవద్దు.
Okay.
సేల్స్కి అయితే చక్క షాపు విజిట్ చేయండి. సార్ హోల్సేల్గా కావాలా, ఒక్కొక్క ఐటెంకి ఒక 10 చీరలు, 20 చీరలు అలా తీసుకుంటామంటే హ్యాపీగా రండి.
ఓకే. సో 250 రూపాయలు ఫుల్ సారీ.
250 రూపాయలు. బ్లౌజ్ రాదండి, శారీ వరకే ప్యూర్ కాటన్.
ఓకే.
5.5 మీటర్ నిక్కచ్చి వస్తుంది మేడం. చిన్న బ్రేక్ అండి.
ఓకే.
సో చూసుకోవచ్చు.
మేడం చాలా మంది ఎలా కొనాలి ఏంటంటే ఏం అక్కర్లేదమ్మా, 20 చీరల బండిలో వస్తుంది. 20 కొనలేదు అనుకోండి, సరే ఈ యొక్క 10 చీరలు, ఇంకో రకంలో ఒక 10 చీరలు, హ్యాపీగా మీ దగ్గర ఉన్న డబ్బులు కలుపుకోండి, 4 రకాలు. ఓకేనా? దూరాభారం రాలేరు, చిన్నపిల్లలు ఉంటారు, పెద్ద వయసులు ఉంటారు. డబ్బులు ఫోన్పే డబ్బులు రెడీగా ఉన్నాయంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ పెట్టండి. బస్ పార్సల్ తర్వాత ఏ ఊరికైనా ట్రాన్స్పోర్టింగ్ పంపిస్తా. ఇంటికి వచ్చి ఆ డబ్బులు ఇస్తా అనే ఆప్షనే నా దగ్గర లేదు. ఓకేనా?
ఓకే.
ప్యూర్ జనం బ్రాండెడ్ 5.5 కొలత, పాడైపోయేదే ఉండదు. ఏ చీరైనా 250 రూపాయలు హ్యాపీగా కొనుక్కోండి. బయట షాపులు ఇవి 375, 400 తక్కువ అమ్మరు.
ఓకే.
ప్యూర్ కాటన్ పక్కా గ్యారంటీ, 5.5 మీటర్ నిక్కచ్చి. ఓకేనా?
ఓకే అండి.
చక్కగా ఉంది మేడం, క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది, కొలత ఉంది, పాడైపోయేది ఉండదు. రీసేల్ కస్టమర్లకి మనం ఇచ్చే 250, ఏ చీరైనా 250.
ఓకే.
శారీ వరకేనండి. చక్కటి డిజైన్లు, 20 చీరల బండిలో వస్తుందండి. ఒకవేళ అన్న మాకు వీడియోలో అర్థం కాలేదన్న ఫోటోలు పెట్టంటే మీ చక్కగా వాట్సాప్కి లేదు, ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఫోటోలు పెడతా.
ఆ డిజైన్‌లో.
చక్కగా ఈ యొక్క 10, ఈ యొక్క 10 ఇట్లా 4 రకాలు ఇస్తా మీకు.
ఓకే.
డబ్బులు రెడీగా ఉంటేనే మాకు ఫోన్ చేయండి, మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. ఈ షాప్ ఎక్కడుంది, ఏం చీరలు అయ్యి అన్నది దయచేసి.
ఓకే.
కొంతమంది ఇసిగిస్తున్నారు, కొనేవాళ్ళు కొనుక్కున్న టక్మన్ స్క్రీన్ షాట్ పెడుతున్నారు. అన్న ఈ యొక్క 20 చీరలు, ఈ యొక్క 20 చీరలు హ్యాపీగా కొనుక్కుంటున్నారు. జనం బ్రాండెడ్ 5.5 కొలత, ఇవన్నీ బాంబే కాటన్ అండి. బాంబే కాటన్ పాడైపోయేది ఉండదు. ఎంప్లాయీస్, టీచర్లు డైలీ వేర్కి ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేస్తే సూపర్గా ఉంటుంది. ఓకేనా?
Okay sir. Without blouse?
next ఇది ఓన్లీ శారీ అండి. అంటే జాకెట్ లేకుండా 5.5 కొలత, డైలీ వేర్కి బాగుంటుంది. 250, 400 ఈజీగా అమ్మచ్చు.
Okay. Okay sir. అండి.
ఏమి ఇచ్చాడండి, ఒరిజినల్ మీనా కాటన్ వాళ్ళు తయారు చేశారు, కానీ స్టిక్కర్ అయితే బృందా అనే పేరుతో వస్తుంది.
అదే బాగున్నాయి.
ఇది షాప్ పేరండి, ఈ బృందా అనేది షాప్ పేరు.
ఓకే.
వీళ్ళ దగ్గర 200 రూపాయల కాడి నుంచి 1000 రూపాయలు దాకా ఉంటాయి. కానీ ఇదైతే మాత్రం సూపర్గా ఉంటుంది క్వాలిటీ, చిక్కగా నైస్గా చిరా జాకెట్.
ఓకే.
150 రూపాయలు, 100 రూపాయలు బ్లౌజ్ పెడతాడు ఇందులో చిరా జాకెట్, అది కూడా చూపిస్తా.
Okay sir.
5.5 చీర జాకెట్ సపరేట్, కేవలం 350 రూపాయలు.
Okay. With blouse.
ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి బడ్జెట్ తక్కువలో 550, 600 అమ్మాలన్నా మంచి క్వాలిటీగా తక్కువలో కావాలంటే ఇదిగోండి ఒక్కొక్క డిజైన్కి 10 రంగులు తయారు చేస్తాడు. మేమేం చెప్పండి ప్రోగ్రాం అన్నని కొనలేరండి, రెండు రెండు తయారు చేయమని ప్రతి డిజైన్కి 2 తయారు చేయించా.
ఆహా! అంటే డిజైన్ ఒకటి 2 కలర్స్ వస్తాయి.
రెండు రెండు ఏంటంటే కొనుక్కున్న వాళ్ళు కూడా అన్న అన్ని డిజైన్లు కలిస్తే మాకు 20 చీరల్లో అని.
ఓకే. బావుంటాయి. హ్మ్.
ఇదిగోండి డార్క్ మిలిటరీ గ్రీన్, పెసర రంగు, రత్నావళి కలర్, చిన్న మామిడి పిందెలు, చిన్న మామిడి పిందెలు డిజైన్, చిన్న పూల డిజైన్ అండి.
బావుంది. హ్మ్.
నచ్చితే ఈ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఓకే,
ఓకే. చాలా బావుంది.
కానీ మిస్ అవ్వబాకండి, చాలా బాగుంది. వీడియో చివరి వరకు చూడండి, క్వాలిటీ బాగుంది, రేటు తక్కువలో ఇస్తున్నా.
హ్మ్.
సంపంగి రంగు, కాఫీ కలర్, ముగ్గులు ముగ్గులు డిజైన్లో ఇచ్చాడు.
బావుంది. ఆ! డిఫరెంట్‌గా ఉంది.
కానీ మంచి డిమాండ్ అండి, మా కస్టమర్లు అందరు తీసుకెళ్తే ఇవంతా స్టాక్ అండి. ఇవన్నీ 200 చీర బేలు, మళ్ళీ ఇంకో 200 చీర బేలు రెడీగా ఉంది.
ఓకే. హ్మ్.
సో, చూసుకోవచ్చు.
ఫ్రెష్ స్టాక్ ఇప్పుడే తాజాగా వచ్చింది. Fresh stock, violet colour, dark emerald పచ్చ, కింద చెక్స్ లాగా ఇచ్చాడు, ఫ్లవర్ మ్యాచింగ్.
బావుంది.
చీర సూపర్గా ఉంది. చక్కగా నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టి బిల్లు పెట్టమనండి. డబ్బులు రెడీగా ఉంటే ఫోన్పే ద్వారా కొనుక్కోండి.
హ్మ్.
డబ్బులు రెడీగా లేదనుకోండి, నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకుని షాపు రండి, డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కోండి.
ఓకే. హ్మ్.
400 అమ్మే చీరని 350 రూపాయలు హోల్సేల్గా బల్క్గా ఇస్తున్నా.
బావుంది.
సిమెంట్ కలరు, డార్క్ టమోటా రాని, డిజిటల్ ప్రింట్ సూపర్ ఉంది.
అసలు చాలా డిఫరెంట్ ఉంది.
బాతిక్ కాటన్ డిజైన్ అంటారు, క్లాసీగా ఉంది డిజైన్.
బావుంది అదే. నెక్స్ట్ వన్ మోర్ అండి.
నెక్స్ట్ ముగ్గులు డిజైన్ టైప్ ఇచ్చాడండి, చిన్న చిన్న పూలు, ఫ్యాన్సీ డిజైన్.
హ్మ్.
ఇది ఒక మోడల్, కాఫీ కలరు, రాణి కలర్ కాంబినేషన్,
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చూడండి.
క్లాసీగా ఉందండి. ఇది ఫ్యాన్సీ షేడ్ అండి, చిక్కు కలర్ అంటారు ఇది.
చాలా బావున్నాయి. హ్మ్.
Navy blue colour, chocolate colour.
బావుంది.
క్లియర్గా వివరంగా కవర్లన్నీ తీసి మీకోసం చక్కగా చెప్తా మేడం.
అదే కష్టమండి అసలు కవర్స్ అదిగో అలా ఉన్నాయి.
ప్రతి ఐటమ్కి క్యాట్లాగ్ ఇస్తాడండి.
హ్మ్.
అసలు పళ్ళు ఎలా ఉంది, జాకెట్ ఎలా ఉంది, క్యాట్లాగ్ ఇస్తాడు.
హ్మ్.
వీడియోలో కనబడకపోతే ఫోటోలు పెడతాను.
హ్మ్.
సెట్ వైజ్ అమ్ముతాను. సెట్ అంటే రెండు రెండు చీరలు, ఓకేనా?
ఓకే.
మళ్ళీ అదొక చీర ఏదో చీర టిక్కు పెట్టి ఇబ్బంది పెట్టద్దు.
హ్మ్.
Chocolate colour, cement colour, Pochampally ikat design, classic ఉంది.
so హ్మ్.
డిజైన్ కూడా చాలా బాగుంది. జిగ్జాగ్ డిజైన్ అంటారండి ఇదంతా, కంప్యూటర్ వేవ్స్ జిగ్జాగ్.
అవును. బావుంది. హ్మ్.
ఇదైతే చాలా స్టైలిష్ గా ఉంటది.
హ్మ్.
కస్టమర్లు కూడా అడిగి తీసుకెళ్తున్నారు, చాలా క్లాసిక్ ఉంది మేడం.
ఇది చూడండి అసలు ఇంకా ట్రెండీ.
డిజిటల్ ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్ సూపర్ అంటే సూపర్ గా ఉంది.
అది. హ్మ్.
ఇప్పుడే ఫ్రెష్ గా స్టాక్ వచ్చింది, మీకు చూపిస్తున్నా, ఓకేనా?
చాలా బావున్నాయి. Okay sir.
మీరు బిజీగా ఉన్నా కూడా నేను ఫోన్ చేసి పిలిపించి మరీ మీకు వీడియో పెట్టిస్తుంది. ఎండాకాలం మా గుంటూరులో అయితే ఎండలు బాగున్నాయండి, కానీ ఎండలకు తగ్గట్టుగా నేను రేట్లు కూడా తగ్గించి ఇస్తున్నాను.
సమ్మర్. బీభత్సం. అవును.
చక్కగా హ్యాపీగా కొనుక్కోండి. కాఫీ కలరు, మెహందీ కలరు, శారీ అంతా ఇట్లా క్రాస్ గా ఇచ్చేసి బాతీ ప్రింట్ తో మోడల్ గా ఇచ్చాడు.
చాలా బావుంది. హ్మ్. చాలా డిఫరెంట్‌గా ఉందండి కలెక్షన్ అయితే.
చాలా డిఫరెంట్ మోడల్, రేటు బడ్జెట్ తక్కువ అండి. అమ్ముకున్న వాళ్ళకి ఇంట్లో వాడుకోవాలనుకోండి హ్యాపీగా ఏముందండి, అయ్యొక రెండు అయ్యొక రెండు, ఒక 6 చీరలు 10 చీరలు పెట్టుకోండి.
హ్మ్.
డైలీ వేర్ 4 నెలలు ఉంది ఎండాకాలం.
సరిపోతది.
ఇదిగోండి మేడం, మళ్ళీ బ్లౌజ్ లేదనుకుంటారేమో, ఇదిగోండి చీరా జాకెట్ ప్రతి ఒక్కళ్ళు చూపిస్తున్నా విత్ బ్లౌజ్.
హ్మ్. ఓకే.
కింద బార్డర్ పళ్ళు ఏది ఉందో దానికి తగ్గట్టుగా ఇచ్చాడు. కాఫీ కలరు, నెమిలి బింజం కలర్ కాంబినేషన్, ఓకేనా?
హ్మ్. ఓకే. సో, సెట్ వైస్ అండి.
చీరా జాకెట్ సెట్ వైజ్ రెండు రెండు చీరలు మౌనంగా ఇచ్చాడు, హ్యాపీగా కొనుక్కోవచ్చు.
చాలా బావుంది. హ్మ్.
ఇది చూడండి, కలంకారీ డిజైన్, షుబూరి డిజైన్ ఎంత క్లాసిక్ ఇచ్చాడో.
వావ్! చాలా బావుంది. ట్రెండీగా.
550 రూపాయలు అమ్మే చీరల్ని ఒరిజినల్ మీనా కాటన్ వాళ్ళు తయారు చేశారు.
హ్మ్.
చిక్కగా నైస్ గా ఉందండి, సూపర్ ఉంది. కేవలం నేను ఇచ్చేది ఎంత అండి, 350.
3 ఓకే.
మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ అంటే గుంటూరులో ఫేమస్, బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటుంది.
హ్మ్.
వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ 137, 138. ఇంకా మా దగ్గర సిల్క్ చీరలు, మెత్తడి చీరలు, డైలీ వేరు, క్యాట్లాగులు అన్నీ ఉంటాయి. కానీ ఎండాకాలంకి కాటన్ చీరలు అడుగుతారు కాబట్టి మీకు వీడియోలు కాటన్ చీరలు వీడియోలు పెడుతున్నా. Dark coffee colour, navy blue colour combination సూపర్గా ఉందండి డిజైన్.
okay. చాలా బావున్నాయి. హ్మ్.
ఇదిగోండి పింక్ కలరు, మెహందీ, చిన్న చిన్న పూలు, చిన్న బార్డరు, క్లాసీగా ఉంది.
హ్మ్.
జస్ట్ ఒక చీర అట్లా పై పైన ఓపెన్ చేద్దాం ఒక చీరని.
ఓకే. సో, చాలా బావుంది. కానీ ఏ డిజైన్‌కి అదే హైలైట్ అండి.
సింపుల్ గా రిచ్ లుక్ గా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మన ఇంటి ఆడపిల్లలకి పెట్టుకోవాలన్నా మిస్ అవ్వద్దు.
చూడండి. వావ్!
సూపర్ అంటే సూపర్ ఉంది చీర జాకెట్.
బావుంది.
5.5 మీటర్ చీర, బ్లౌజ్ సపరేటు. ఏ చీరైనా 550 అండి. 550. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి నేను 350కే ఇస్తున్నా.
ఓకే.
అది ఓకేనా?
సో చాలా బాగుంది.
ఒకవేళ ఇంట్లో కావాలనుకోండి, సెట్ వైజ్ రెండు ఇవి, రెండు ఇవి, రెండు ఇవి, ఒకసారి ఒక 10 చీరలు డైలీ వేర్కి మీ చుట్టాలకేం పెట్టుకుని చక్కగా తీసుకోవచ్చు. చుట్టుపక్కల గుడి ప్రతిష్టలు, ద్వయ స్తంభాలు ఉన్నాయి, చాలా మంది కొట్టుకొస్తున్నారు. మన షాపు అందరూ అమ్ముకున్న వాళ్ళు ఫేమస్. ఇదిగోండి, ఇవంతా స్టాక్ మేడం ఇవి ఫ్రెష్గా ఉంది స్టాకు.
ఓకే. సో చూసుకోవచ్చు అండి ఇంత కలెక్షన్. సార్ ఇవన్నీ విత్ బ్లౌజే 350 రూపీస్.
మొత్తం చిరాజైట్ మేడం, మొత్తం చిరాజైట్.
అసలు చూడండి భలే ఉంది.
బ్లౌజ్ లేని కూడా వేరే ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తా.
ఓకే.
బ్లౌజ్ లేకపోతే రేటు తగ్గిద్ది.
ఓకే.
చిరాజైట్ ఏదైనా సరే 550 రూపాయలు. కానీ నేను ఇచ్చేది హోల్సేల్ పర్పస్ గా 350 రూపాయలు విత్ బ్లౌజ్ అండి.
చాలా బాగున్నాయి. 300.
క్యాట్లాగ్ వస్తుంది, కొలత పెద్దది వస్తుంది, గ్యారంటీ. మేడం గారు, అనురాధ గారు, కాటన్ చీరలు ఏ కొట్టోళ్ళైనా సరే గడప దాడితే మాకు సంబంధం లేదు, గ్యారంటీ ఇవ్వమంట.
చాలా బాగున్నాయి చూసుకోండి. బృందా కాటన్. చెప్పండి సార్.
కానీ రాధాకృష్ణ వాళ్ళు పక్కా గ్యారంటీ ఇస్తున్నారు.
అదిగో.
గ్యారంటీ అంటే రంగు పోదు, కొలత వస్తుంది, క్లాత్ బాగుంటుంది, నైస్ క్వాలిటీలు, చక్కగా హ్యాపీ రండి. ఎంత కొనాలని కొంతమంది అడుగుతున్నారు. ఇంతనే లేదమ్మా, మీ దగ్గర డబ్బులు తగ్గట్టుగా హ్యాపీగా కొనుక్కోండి. 5,000 ఉన్నాయి అనుకోండి, 5,000 తగ్గట్టు ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ బిల్ వేయించేసి అన్న డబ్బులు చాలేదు, ఇబ్బంది పడబాకండి.
ఓకే. సో ముందే చూసుకోండి.
ఇక 5,000 ఉంటే 5,000, 20,000 ఉంటే 20,000, దానికి తగ్గట్టు మీ దగ్గర డబ్బులు తగ్గట్టు కొనుక్కోండి.
సో బడ్జెట్ అన్నమాట. మీ బడ్జెట్ బట్టి చెప్తే ఇస్తారు.
అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి, అన్ని కొత్త డిజైన్స్, సూపర్ డిజైన్స్.
అదే బాగున్నాయి. ఇదిగో చూడండి అసలు ఎంత హెవీ అయితే ఉందో.
550 రూపాయలు అమ్మకపోతే అనవసరం అండి బట్టల వ్యాపారం.
సూపర్ అండి. అసలు బాగుంది. క్వాలిటీ కూడా ఏంటంటే మనకి ఇది ప్యూర్ కాటన్ వస్తది.
ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ చిక్కగా నైస్ గా ఉంటది, విత్ బ్లౌజ్ వస్తుందండి.
బాగుంది. అది చాలా బాగుందండి.
బాగున్నాయి కదా మేడం?
దేనికి అదే కలెక్షన్.
దాదాపు 30 డిజైన్లు ఉన్నాయండి, 30 డిజైన్లు, 15 డిజైన్లు, 15 రెళ్ళు 30, 30 డిజైన్లు.
ఓకే. చాలా బాగున్నాయి.
చక్కగా మీకు పెట్టుబడి తక్కువలో ఇస్తున్నా. మీరు బాంబే వెళ్తే ఇచ్చారు, నేను గుంటూరులో ఇస్తున్నా.
ఓకే. సో వేరే దగ్గరికి వెళ్ళకుండా ఇక్కడే హోల్సేల్ సూరత్.
మీరు బాంబే వెళ్ళినా ఇదే రేట్ ఇస్తారు, అదే రేటు నేను గుంటూరులో ఇస్తున్నా. స్టాక్ ఫ్రెష్ గా 400 చీర, ఇవి 200 చీర అండి, 200 చీర బేలుంది.
ఓకే.
మళ్ళీ ఓన్లీ శారీ తెప్పించా. ఏ చీరైనా 250 రూపాయలు.
Okay sir.
మీకు వీడియోలో అర్థం కాకపోతే ఫోటోలు పెడతా, ఓకేనా? Thank you అండి.
Okay sir. Thank you sir.
Subscribe చేసుకోండి, షాపు విజిట్ చేయండి, చక్కగా రకాలు దొరుకుతాయి. ఇంత దూరం రాలేకపోతే శాంపిల్ తెప్పించుకోండి, ఒక 5,000కి 10,000 తెప్పించుకోండి. కానీ ఒక్కొక్కరు 20,000 30,000 కొంటున్నారు.
Okay sir. So చూసారు కదండి, ఈ వీడియో అయితే మీ అందరి కోసం మన వైష్ణవి కాంప్లెక్స్ రాధాకృష్ణ ఫ్యాషన్స్ నుంచి అయితే షేర్ చేశాను. నిజంగా summer special cool cotton sari collection, that with budget friendly ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు అయితే మిస్ అవ్వకండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ లింక్స్ అనేది అయితే షేర్ చేసుకోండి. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మంచిగా వ్యాపారం చేసుకుంటాం అనుకునే వాళ్ళకి కూడా సూపర్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
బ్రాండెడ్ అండి, ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్, బ్రాండెడ్ అనమాట.
అదే మొత్తం బ్రాండెడ్ సారీ కలెక్షన్ అనమాట.
ఇంకా పాడైపోయేది ఏమి ఉండదు, ప్యూర్ కాటన్, ఎంప్లాయీస్ ఏం తీసుకోవచ్చు.
ఓకే. సో మంచిగా వీళ్ళు మీరు కాటన్లో కూడా వాళ్ళైతే మీకు హ్యాండ్ ఇస్తున్నారు. సో చాలా బాగుంది. అంటే మంచిగా ఉంటుందని వాళ్ళే మీకు డ్యామ్ షూర్గా కూడా అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.